ఓం శాంతి. ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, బాబా జ్ఞానం యథార్థంగా ఎలా ఉంది ఏంటి అనేది. బాబా జ్ఞానం యథార్థంగా ఎక్కడా నడవలేదు. ఎందుకంటే అందరూ సంపూర్ణంగా సంపన్నంగా తయారు కాలేదు. అందుకే బాబా మురళీలు ఏమంటారు, ఇంకెవరు సంపన్నంగా తయారు కావాలి కాలేదు, ఇంకెవరు సంపన్నంగా తయారు కాలేదు అని చెప్తున్నారు. అయితే మన దివ్య బుద్ధి తెరుచుకోవాలన్నా, బాబా జ్ఞానం యథార్థంగా తెలుసుకోవాలన్నా, యథార్థంగా నడవాలన్నా ఈ అవ్యక్త మురళీలు ఇప్పుడు అందరూ కూడా చదవాలి. దాని వలన ధైర్యం వస్తుంది, యథార్థమైన సత్యమైన జ్ఞానం మనం తెలుసుకోగలుగుతాం. బాబా మన పక్కనే ఉండి మనకి కుసిస్తూ ఉంటారనమాట. ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఈ సిచ్యువేషన్లో ఇలా ఉండు, ఇలా ఉండు, ఎందరూ నిన్ను నిందించినా నువ్వు ఒక్కదాని ఒక్క ఒక్కరున్నా సరే ఎలా చేయాలనేది బాబా మనకు డైరెక్షన్ ఇస్తూ ఉంటున్నారు. ఎవరైనా సేవ చేస్తున్నారు అంటే సత్యత స్వచ్ఛత ఉన్నవాళ్ళే పరమాత్మ సేవ చేయగలరు. లేకపోతే ఎంత ప్రయత్నించినా చేయలేరు. కాబట్టి సేవ చేసిన వాళ్ళకి సహయోగం ఇవ్వండి, మీరు పుణ్యఖాతాను జమ చేసుకోండి. సేవ చేసిన వాళ్ళని సులకనగా చూడడం, వాళ్ళని వెనక లాగడానికి చూడడం, వాళ్ళని నువ్వు ఇక్కడ ఆగిపో అని చెప్పడం. ఎందుకంటే పలానా స్థానంలో ఉన్న వాళ్ళే సేవ చేయాలి, పలానా స్థానంలో ఉన్న వాళ్ళకి శక్తి ఉంటుంది. ఇలాంటి ఉల్టా సుల్టా జ్ఞానాన్ని జ్ఞానం చాలామంది చెప్తున్నారన్నమాట. ఇలాంటి ఉల్టా సుల్టా జ్ఞానానికి వసుబోతలు అవ్వకుండా ఉండాలి, బాబాకి దగ్గరగా ఉండాలి. ఈ కొద్ది సమయంలోనే మన భాగ్యాన్ని జమ చేసుకోవాలి అంటే ఈ అవ్యక్త మురళీలు చదివి భాగ్యాన్ని జమ చేసుకోవచ్చు.
బాబా ఇది నా అంతిమ సమయం కాబట్టి బాబా డైరెక్ట్గా ఏదైతే చెప్తున్నారో అది వినాలి. విని వెంటనే మనం రిసీవ్ చేసుకోవాలి. మనం ఏదైనా లోపాలు ఉన్నా అది వెంటనే ఏం చేసుకోవాలి, పరిశీలన చేసుకొని మళ్ళీ యథా బాబా ఏది చెప్పారో అది యథార్థంగా నడవగలుగుతాం. బాబా శక్తి లేనిది, బాబా యోగం లేనిది ఏ సేవ జరగదు. కాబట్టి వాళ్ళ గురించి వ్యర్థం ఆలోచించి వ్యర్థాన్ని వ్యాపింప చేయొద్దు. మీకు శక్తి ఉంటే మీరు కూడా సేవ చేయండి. ఇతరులను ఆపడానికి ప్రయత్నించొద్దు, చాలా పాపం అవుతుంది. ఓం శాంతి.